జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
నా పేరు మొండిదాక శ్రీనివాసరావు, మాది నంబూరు. నాకు నంబూరు గ్రామంలో ఎనిమిది ఎనిమిది సెంట్ల స్థలం ఉంది. అది నా తల్లిదండ్రులు నాకు వాళ్ళ కష్టార్జితం కొని నాకు రిజిస్టర్ చేశారు నేను చదువుకునే సమయంలో. అయితే మేము తర్వాత మేము ముగ్గురు అన్నదమ్ములం అయితే అది రిజిస్టర్ చేయించుకుందాం అని చెప్పేసి బాగా పంపిణీలు చేసుకొని సబ్ రిజిస్టార్ ఆఫీస్కి వెళ్తే ఇది అసైన్డ్ ల్యాండ్, ఇది రిజిస్ట్రేషన్ చేయటం కుదరదు అని చెప్పి చెప్పారు. అదేంటండి ఇది నాకు రిజిస్టర్ డాక్యుమెంట్ అని చెప్పేసి నేను చూపించినా కానీ మా మా లెక్క ప్రకారం ఇది అసైన్డ్ ల్యాండ్, రిజిస్టర్ చేయటం కుదరదు, ఎవరు అమ్మకూడదు కొనకూడదు అని చెప్పారు. అయితే నేను ఈ మధ్య పంతొమ్మిది వందల రెండు వేల తొమ్మిదిలో నంబూరు తాతయ్య అనే అతనికి ఒక లక్ష రూపాయల అవసరం కోసం డబ్బులు తీసుకున్నాను. దాన్ని నువ్వు చేసిన తప్పును తప్పించుకోవడానికి నా మీద బైండ్ ఓవర్ కేసు పెట్టి నన్ను ఐదు లక్షల రూపాయల ఫైన్ అని చెప్పేసి బెదిరిస్తున్నావు అని నేను ప్రశ్నిస్తే, ఇంకా వాళ్ళు ఏం చేసి ఇంకా ఇంకా నువ్వు ఎక్కువ మాట్లాడితే నీ మీద ఇంకా వేరే కేసు పెట్టాల్సి వచ్చింది అని చెప్పేసి బెదిరించిపోయాను. ఆ దానికోసం నేను కోర్టు చుట్టూ పోలీస్ ఎస్పీ ఆఫీస్కి ఇప్పుడు దగ్గర దగ్గర పది సార్లు వచ్చాను, కలెక్టర్ ఆఫీస్కి పది సార్లు వచ్చాను. అయ్యా అసలు న్యాయం ఏందో నిజమేందో నిర్ధారించకుండా తిప్పుతానే ఉండారు, వాడు ఇల్లు కడతానే ఉన్నాడు.
ఇప్పుడు మీకు ఏం కావాలి సార్?
నాకు న్యాయం చేయట్లేదు. నా స్థలాన్ని నాకు అప్పగించడానికి కూడా పోలీసు, నేను బలహీనంగా ఉన్నాను, వాడు బలంగా ఉన్నాడు. తను ఆక్రమిస్తున్నా, దౌర్జన్యం చేస్తున్నాడు. నంబూరు.
మాది పొన్నూరు దగ్గర సంగుపాలెం కోటూరు విలేజ్ అండి నాది. నాకు పొన్నూరు పరిధిలో ఒక తొంభై నాలుగు సెంటు ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నానండి. కొనుక్కున్నాను, నేనే చేసుకున్నాను. నేను అటు వెళ్ళిన తర్వాత మా బ్రదర్ చూసుకుంటా ఉంటాడండి. అందుట్లో ఒక అతను నా గ్రాడ్యువల్గా ఒక ఆరు సెంట్లు ఆక్రమించుకున్నాడు ఇయర్ బై ఇయర్. ఇంకొక అతను కొద్ది రౌడీ షీటర్ నాన్నపని నంగినేటి సోదరు అని, అంత కొంచెం అతనికి బ్యాడ్ ఉందండి, లోకల్గా ఎవరైనా చెప్తారు మీకు. అతను పక్క చేనుకొని సమ్మర్లో నాకు తెలియకుండా ఒక నాలుగు సెంట్లు ఆక్రమించేసుకున్నాడు. నాది ఆ చేలోకి వెళ్ళినట్టు ఉంటుంది, అది స్ట్రైట్ చేసి పైసేసి రాళ్ళు వేసేసుకున్నాడు. అడిగితే మా మీదకి దౌర్జన్యం చేయపోయాడు. నేను సైడ్ అయ్యాను. అతను కొంచెం పొలిటికల్గా అంతకుముందు గవర్నమెంట్లో ఇన్ఫ్లుయెన్స్ ఉంది సార్, ఏం చేయలేక ఊరుకున్నాను సార్. తర్వాత మొన్న ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ అఫీషియల్గా ఈ ఈ కార్యక్రమం సోమవారం ఉండే కార్యక్రమం పెట్టుకున్నానండి. వన్ ఇయర్ అయింది. ఈ మధ్యలో మా పాప ఒక ఆమె చనిపోవడం వల్ల కొలతలు సమ్మర్లో కుదరలేదు. మళ్ళీ ఈ మధ్య ఎంఆర్ఓ గారిని కలిస్తే కొలిసి పెడదామండి, సర్వే లీవ్లో ఉన్నాడు అన్నారు. కొంచెం ఈసారి కొలను ఇస్తారు, కొలుసుకున్నాను. కొలుసుకుంటే పది సెంట్లు వచ్చింది సార్. పది సెంట్లు వచ్చింది, ఆరు ఇచ్చానండి.
ఎస్పీ గారికి ఇచ్చారా?
పది సెంట్లు వచ్చింది, పది సెంట్లు వచ్చింది.
ఏమన్నారు?
ఆరు సెంట్లు ఒకరు ఆక్రమించుకున్నాడు, నాలుగు సెంట్లు సరి.